అందరికీ నమస్కారం. నేను మీ Vinod. Welcome to my channel. అనసూయకి ఎక్కడ పని లేనట్టుంది. ఎప్పుడు చూసినా పోస్టుల మీద పోస్టులు పెడుతున్నది. shivaji గారు ఒక మాట అన్నందుకు అతని పైన, లేదు అంటే rashi గారు తన బాధను చెప్ అంటే తన పైన ఆరోపణలు వచ్చింది కాబట్టి తనపై తనను ఇలా అన్నది అని చెప్పినందుకు ఇంకో పోస్ట్ గాను, ఇప్పుడు మళ్ళీ పోస్ట్ రిలీజ్ చేసింది. అంటే ఎవరిని ఉద్దేశించి రిలీజ్ చేస్తుందో తెలియదు, కానీ ఎందుకు రిలీజ్ చేస్తుందో తెలియదు. కానీ ఇలా పోస్టులు పెట్టడం వల్ల తనకేమొస్తుందో ఇప్పటికి అర్థం కాని విషయం. ఏదన్నా చెప్పాలనుకుంటే డైరెక్ట్గా చెప్పాలి, కానీ ఇలా ఇండైరెక్ట్గా ఒకరిని ఉద్దేశించి ఇంకొకరికి పోస్టులు పెడతా ఉంటే అది విభిన్న రకాలైనటువంటి థాట్స్ అంటే ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకరు ఆమెను తిట్టినప్పుడు ఇంకొకరు ఆమెను పొగుడుతూ ఉంటారు. ఆ తిట్టిన వారిలో అనుకోవచ్చు నా గురించే పోస్ట్ పెట్టింది అని, లేదు అంటే ఆమెను పొగిడిన వారు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఆమె పోస్టులు అలా ఉంటాయి, ఆలోచించే విధంగా ఉంటాయి. అవి మరి సమాజానికి ఉపయోగపడ్డాయా అంటే అది లేదు. కేవలం ఈమె ఒక్కతే సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్టు, ఆడవాళ్ళ గురించి కొట్లాడుతున్నట్టు చేస్తూ ఉంటుంది. అసలు ఈ పోస్టుల వెనుక గల కారణాలు ఏంది, అసలు ఎందుకు చేస్తుంది, దీని వలన ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా అంటే ఏమీ లేవు, అన్నీ ఉత్తయే. ఎందుకు అంటే ఈ పోస్టుల వలన ఎవరైనా మారుతున్నారా అంటే అది లేదు, మారిర్రా అంటే అది లేదు. పోనీ ఈమె డైరెక్ట్గా ఇప్పుడు ఎవరి గురించైనా మాట్లాడుతుందా అంటే అది లేదు. అసలు ఎవరి గురించి మాట్లాడుతుందో తెలియదు, ఎందుకు మాట్లాడుతుందో తెలియదు. ఈమె పోస్టులకు అసలు దిక్కు మొక్కు లేకుండా ఉంటుంది. రీసెంట్గా కూడా ఒక పోస్ట్ పెట్టింది, అదేందో ఒకసారి చూద్దాం ఇప్పుడు. హీరోయిన్ తెరపై కాదు, సత్యం మాట్లాడే ధైర్యం, సొంత దారి నడిచే శక్తి, సరైన దానికి నిలబడే గుండె, అదే నిజమైన హీరోయిన్. మిగతా వాళ్ళు కేవలం నటులు మాత్రమే. అంటే ఈమె ఉద్దేశం ఏంది అంటే, shivaji గారు ఒక మాట అన్నారు, కేవలం నేను హీరోయిన్స్ గురించే మాట్లాడాను, మిగతా ఆర్టిస్టుల గురించి మాట్లాడలేదు. ఏదైతే ఆ పదజాలం కానీ, లేదంటే శారీకి సంబంధించినటువంటి ఆ మాటలు కానీ ఏవైతే అన్నాడో కేవలం హీరోయిన్ల గురించే మాట్లాడాను అని అన్నాడు. సో దాన్ని బట్టి మళ్ళీ shivajiకి కౌంటర్ వేసిందనే చెప్పవచ్చు. ఎందుకంటే నువ్వు హీరోని why heroine అయితే ఒక్క సినిమా ఏ సినిమాలో నటించావు? నువ్వు ఇంతవరకు ఏ సినిమాలో హీరోయిన్గా నటించావో ఒకటి చూపించు. లేదు నువ్వు చేసిన ఈ ఇన్ని సినిమాలలో ఏది కరెక్ట్గా నువ్వు అంటే ఏదైతే నువ్వు అనుకున్నావో హీరోయిన్ ఎలా ఉండాలి లేకుంటే ఎలా ఉండకూడదు అనుకున్నావో ఆ సినిమాలో ఒక ఒకటి చూపించు.
అంతేగాని నువ్వు ఇప్పుడు ప్రతి సినిమాలో క్యారెక్టర్‌గా పనిచేసావు. సైడ్ క్యారెక్టర్‌గానే. అందులో కూడా కొన్ని బోల్డ్ సన్నివేశాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు నువ్వు హీరోయిన్‌వి ఎలా అయితావు? ఇప్పుడు shivaji గారు మాట్లాడింది కరెక్టే కదా! హీరోయిన్ అంటే కొంతమంది ఆహ్, తనను అనుసరించే వాళ్ళు కూడా ఉంటారు. సో, అలాంటి వాళ్ళని అనుసరిస్తున్నప్పుడు తను ఏసుకున్న డ్రెస్ గాని, మాటలు మా మాట్లాడే మాటలు గాని, ఇవి బయట పోకుండా కొన్ని బయట చూసేవాళ్ళు కూడా ఓకే బాగుంది అన్నట్టు ఉండాలే గానీ, మరి అంత వల్గర్‌గా ఉంది ఏంది అనేది మాట్లాడుకోకూడదని ఆ ఉద్దేశంతో చెప్పాడు. మళ్ళీ ఇంకో ప్రకృతితో పోల్చాడు. ఏదైతే చీర కట్టుకుంటే పచ్చని ప్రకృతిని చూసినట్టు ఉంటుంది అని. సో, నీకు నీవు హీరోయిన్‌గా అనుకుంటే అది ఎవరేం చేయలేరు. బట్ నువ్వు కొట్లాడే దాంట్లో బాగానే ఉంది. అంటే నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావో నీకన్నా తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే ఇప్పుడు మన ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడిండనేది తెలుసుకున్న తర్వాత, నువ్వు అన్వేషించిన తర్వాత, దాని గురించి నీకు క్లారిటీ వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడాలి. అంతే కదా! ఇప్పుడు shivaji గారు శారీ గురించి మాట్లాడిండు. అంటే కొంచెం పబ్లిక్‌లో వెళ్ళే వెళ్ళే వాళ్ళు కొంచెం శారీ కట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే అలాంటి ఈ మిడ్డీ షెడ్డీలు వేస్తే కొంచెం చూసే వాళ్ళకు వల్గర్‌గా ఉంటుంది. ప్లస్ మీరు పది మందిలోకి వెళ్తున్నారు కాబట్టి మీకు అన్ఫ కంఫర్టబుల్ అన్‌కంఫర్టబుల్‌గా ఉంటుంది. అలా కాకుండా శారీ కట్టుకెళ్తే కొంచెం బాగుంటుంది అనే ఉద్దేశంతో మాట్లాడాడు. ఎప్పుడైనా నువ్వు శారీ కట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? మళ్ళీ మొన్న ఒక పోస్ట్ రిలీజ్ చేశావు బికినీతోటి. అప్పటికైనా నీ కొడుకు అంటానే ఉన్నాడు, అలాంటి డ్రెస్సులు వేసుకోకు అమ్మా అని. మీ కొడుక్కి సమాధానం చెప్పుకున్నావు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది అని. అది ఇష్టం ఉంటే ఇంట్లో బెడ్రూమ్‌లో మీ ఆయన దగ్గర చూపించుకోవాలి. ఇప్పుడు బయటికి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారు, ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఆ మాటలలో ఎన్ని అర్థాలు ఉంటాయి. ఇంకొక మాట కూడా అన్నావు నువ్వు, అందరూ నా సహోదరులే, అంటే బ్రదర్ అండ్ సిస్టర్సే అని. సరే, నేను ఒక బ్రదర్‌గా చెప్తున్నాను, అలాంటి డ్రెస్సులు వేసుకునేటప్పుడు మా అంటే నువ్వు ఏదైతే బ్రదర్స్ అన్నావో ఆ బ్రదర్సే గుర్తుకొచ్చేలాగా, అంటే ఆ బ్రదర్సు మంచిగా మాట్లాడుకునేలాగా డ్రెస్ వేసుకో. అంతేగాని ఆ మిడ్డీలు షెడ్డీలు వేసుకుంటే బ్రదరు లేదు, సిస్టరు లేదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అసలు ఆ వాటికి విలువే లేకుండా చేస్తున్నావు. అంత దారుణంగా తయారైనావు. హీరోయిన్ ఇప్పుడు నువ్వు హీరోయిన్ల గురించి మాట్లాడుతుంటే నటి rashi గురించి కూడా ఇందులో ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తను కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ఆహ్, క్యారెక్టర్ చేసింది. సో ఏది ఏమైనా ఆమె ఇప్పటికీ కూడా శారీతోనే ఏదైనా వీడియో చేయాలన్నా, ప్రమోషన్కి వెళ్ళాలన్నా శారీతోనే వెళ్తుంది. నువ్వు హీరోయిన్ల గురించి మాట్లాడేటప్పుడు కానీ, లేదు అంటే హీరోయిన్లు అలా ఉండాలి, ఇలా ఉండాలి, లేదంటే హీరోయిన్లు అన్నప్పుడు గుండె ధైర్యం చేసుకొని మాట్లాడాలి అనే మాటలు నీకు సెట్ కావు. ఏదైనా పోస్ట్ పెట్టే ముందు కొంచెం చూసుకొని పెట్టాలి. అంతేగాని ఏది పడితే అది రిలీవ్ చేస్తే గలీజ్గా ఉంటుంది, దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే మన పోస్టు ఎప్పుడైనా మనం మాట్లాడే మాట కానీ, లేదంటే మనం పెట్టే స్టోరీ కానీ, మనం పెట్టే పోస్ట్ కానీ ఖాళీగా పడకుండా కొంచెం దానికి విలువ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకు అంటే మన మాట కానీ, మనం పెట్టే పోస్ట్ కానీ అది కొంతమందిని ప్రేరేపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక హోదాలో ఉన్నావు. సో నిన్ను అనుసరించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకు నువ్వు ఒక ఇన్స్పిరేషన్ కావాలి, ఒక సపోర్ట్గా నిలవాలి. అంతేగాని నువ్వు ఇలాంటి పోస్టులు పెట్టి ఇంకా దిగజారిపోతున్నావు. సో పోస్టులు పెట్టే ముందు కొంచెం చూసుకొని పోస్టులు పెట్టాలి. ఇది ఆల్రెడీ సద్దుమణిగిన విషయమే అయినప్పటికీ కూడా నువ్వు మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నావు అంటే నువ్వు కావాలని చేస్తున్నావని అర్థమవుతా ఉంది. ఎందుకు అంటే ఇప్పటికీ shivaji గారు ఆ రెండు మాటలకి క్షమాపణ చెప్పడం జరిగింది. తను ఆ రెండు పాదాలను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పడం జరిగింది. మహిళా కమిషన్ ముందు వెళ్ళి సారీ చెప్పడం జరిగింది. ఇంకొకసారి ద వాటి గురించి మాట్లాడను అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ మ్యాటర్ని నువ్వు ఇంకా సాగదీస్తున్నావు అంటే నీలో లో లోపం ఉందనే అర్థమవుతా ఉంది. లేకపోతే నువ్వు నువ్వు ఇంకా ఆలోచన విధానం నీ అక్కడనే ఉందని అర్థమవుతా ఉంది. అంటే నువ్వు ఆ దాని నుండి ఇంకా నువ్వు బయట పడలేదనే అర్థమవుతా ఉంది. ఎందుకు అంటే ఒక్క ఇప్పుడు ఒకసారి తప్పు చేసినప్పుడు తనకు తాను తప్పు తెలుసుకున్న తర్వాత ఇంకొకసారి తప్పు చేయడం చూసినా అప్పుడు దాన్ని వదిలిపెట్టేసేయాలి. ఇంకొకసారి తప్పు చేసినప్పుడు అప్పుడు మనం గొంతెత్తాలి, మన మాటలు ఎక్స్ప్రెస్ చేయాలి. అంతేకాని అది అయిపోయిన ముచ్చట్ని మళ్ళీ మళ్ళీ నువ్వు రుద్దుతూ తీస్తూ మళ్ళీ ఏదో పోస్టుల మీద పోస్టులు పెడుతూ, మొన్న ఒక ఆమె ఒక ఆమె పైన కూడా చీర సరిగ్గానే ఉంది అయినా కూడా ఆ బూతులేంటి అని ఒక వీడియో రిలీజ్ చేశావు. ఆమె మాట్లాడిన దాంట్లో కొంచెం తప్పే ఉంది, నేను కాదనను. కానీ నువ్వు ఏదన్నా ఉంటే డైరెక్ట్గా ఆమెకు చెప్పాలి. అలాంటప్పుడు ఆమెతో డైరెక్ట్గా నువ్వు శారీ కట్టుకున్నప్పుడు ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అని ఆమెతో నువ్వు డైరెక్ట్ డిబేట్ పెట్టాలి. అప్పుడు ఆమె వర్షన్ చెప్పుకొస్తుంది, దాని తర్వాత నీ వర్షన్ నువ్వు చెప్ చెప్పాలి. అంతేగాని నువ్వెవరినో ఉద్దేశించి ఏదో పోస్టులు పెట్టు పెడుతూ ఉంటే నేను ఇంకా అలాగే చూస్తారే తప్ప నిన్ను ఒక హీరోయిన్గా కానీ, లేదు అంటే నువ్వు సమాజంలో మహిళల కోసం కొట్లాడే ఒక మనిషిగా కానీ ఎవరు చూడరు. ఈ వీడియో కనుక అంటే ఇలాంటి పోస్టులు పెట్టే ముందు కొంచెం ఆలోచించండి. దయచేసి ఇలాంటి పోస్టులు పెట్టి మీ మీరు దిగజారుడు పోయే తనాన్ని కొంచెం చూపించుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.